అన్ని విద్యలకు ఆధారమై మరియు మాలిన్యం లేని స్ఫటిక లాంటి రూపం కలిగిన ప్రత్యక్ష అనుభవ జ్ఞానం మరియు ఆనందంతో కూడిన దేవుడికి నమస్కారం అని ఒక శ్లోకం ఉంది. ఈ శ్లోకం లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ధ్యానం చేస్తూ ఉంటే దేవుడి లేదా విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష జ్ఞానం మరియు ఆనందం కలుగుతుంది. ధ్యానం చేస్తూ ఉంటే కలిగే ఆ జ్ఞానం నాకు ఇచ్చుకున్న రూపమే హయగ్రీవుడు అనే దేవుడు. అన్ని దేవుళ్ల రూపాలు కూడా కంటికి కనపడని కోరికలకు మరి జ్ఞానానికి మనిషి ఇచ్చుకున్న రూపాలే. ఆ జ్ఞానం పొందే ముందు దశలలో మొదటగా తీవ్ర ధ్యాస మరియు జ్ఞాపక శక్తి పెరిగి మనిషిలో ఒత్తిడి, ఆదుర్దాలు తగ్గేస్తాయి. ఈ స్థితి విద్యార్థులకు, ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, వృద్ధులకు, గృహిణులకు అందరికీ అవసరమే. ఈ శ్లోకంలో ఆ స్థితి అన్ని ప్రాపంచిక విద్యలకు ఆధారం అంటాడు. చివర్లో ఆధారం సర్వ విద్యానాం అని కాక అది ఆధారం సర్వభూతానాం అని చిన్నప్పుడు నేను నేర్చుకున్నాను. దీని అర్థం కూడా వివరిస్తాను. ఇది కూడా అర్థవంతంగా ఉంది. అన్ని జీవులకు ఆధారమై మాలిన్యం లేని స్ఫటిక లాంటి ప్రత్యక్ష అనుభవ జ్ఞానం మరియు ఆనందమయమైన స్థితిని కలిగి ఉన్న విశ్వశక్తికి నమస్కారం అని. ఇందులోని భౌతిక అర్థం మనకు అనవసరం. ధ్యానం చేయడం వలన కలిగేది విశ్వశక్తి యొక్క ప్రత్యక్ష అనుభవం, శాశ్వత శాంతి, ఆనందం అని అర్థం చేసుకుంటే చాలు. ప్రాణశక్తి తల్లి గర్భంలో పిండకణం లేదా జైగోట్ రూపంలో ఉన్నప్పుడు ప్రాథమిక మనసుతో కలిసి శరీర నిర్మాణం మొదలుపెట్టకముందు అది ఎటువంటి వైబ్రేషన్ లేని, అంటే అలలు లేని సముద్రంలా ఉంటుంది. అప్పుడు అది విశ్వశక్తియే. ప్రాణశక్తి ప్రాథమిక మనసుతో కలిసి శరీర నిర్మాణం మొదలు పెట్టగానే దానికి మొదటి స్థాయి వైబ్రేషన్ అంటే అలలు పుడుతూ ఉంటాయి. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ఆత్మ ప్లస్ ప్రాథమిక మనసు కలిసి ద్వితీయ మనసుతో కలవగానే రెండవ స్థాయి వైబ్రేషన్ అంటే అలజడి, అంటే ఆదుర్ద, అంటే ప్రకంపన మొదలవుతుంది. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, ఒక కోరికతో ఇల్లు విడిచి బయటికి రాగానే అంటే ప్రపంచ కలయికతో బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది అని. ప్రపంచంతో కలిసిన తర్వాత కలిగే అనుభవాలతో అది మరింత పెరుగుతుంది అని. మాట్లాడుతున్నా, ఏ పని చేస్తూ ఉన్నా బీపీలో ఎంతో కొంత మార్పు వస్తుంది. గాఢమైన నిద్రలో బీపీ అతి తక్కువగా ఉంటుంది. గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చే ముందు A+B మొట్టమొదటగా ద్వితీయ మనసులోని అహం అనే ఆలోచనను పట్టుకోవడంతోనే అలజడి మొదలవుతుంది.
అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. ఆ భావన పొందకుండా A+B అంటే కంట్రోలర్ ఇతర కోరికల మీద వాలలేదు, ఏ పనులు చేపట్టలేదు. ఆ తర్వాత ఇతర కోరికలతో ప్రపంచ అనుభవాల కోసం పనులు మొదలుపెట్టగానే అది మరింతగా పెరిగిపోతుంది. ఈ విషయంను ఎలక్ట్రోఎన్సెఫలోగ్రామ్ అంటే EEG అనే ఎలక్ట్రానిక్ పరికరంతో బ్రెయిన్ వేవ్స్ను కొలవడం ద్వారా కూడా తెలుస్తుంది. ధ్యానం చేయని ప్రతి వ్యక్తి యొక్క జ్ఞాపకాల గదులలో అంటే డిలో జ్ఞానేంద్రియాల ద్వారా చేరుతున్న ప్రపంచ సమాచారమును నిరంతరంగా ప్రాపంచిక ఆత్మ విశ్లేషిస్తుంది. ఆ విశ్లేషణ ద్వారా అంటే దాని నుండి వచ్చిన సూచనను చదివి ఎంతో కొంత ఉద్వేగాన్ని అనుభవిస్తుంది. ఆ సూచనను ఆచరిస్తున్న సమయంలో కూడా ఉద్వేగం పొందుతుంది. ఆచరణ తర్వాత ఫలితం అంటే అనుభవం కోసం మరింత ఉద్వేగం పొందుతుంది. అలా ప్రతి అనుభవంతో ఎంతో కొంత వైబ్రేట్ అవుతుంది, అంటే కంపిస్తుంది. ఆ కంపననే మనం ఉద్వేగం అంటాం. ఆ ఉద్వేగంలో మనిషి ఉన్నప్పుడు చుట్టూ ఉన్న పరిస్థితుల నుండి, పదార్థాల నుండి మరియు మనుషుల నుండి వచ్చే సూక్ష్మ స్థాయి సమాచారంను అంటే తక్కువ తీవ్రతతో వస్తున్న సమాచారం డిలోకి చేరినా ఉద్వేగంలో ఉన్న ఆత్మకు అది తెలియదు. అంటే గాఢ నిద్రలో పడిపోయేంత వరకు లేదా ధ్యాన సమాధి స్థితి చేరే వరకు ఆత్మ ఎంతో కొంత వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. ధ్యానం చేస్తూ ఆ ప్రకంపన తీవ్రతను అంటే ఉద్వేగ తీవ్రతను తగ్గించుకున్న తర్వాతనే ఆ విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఆ సమయంలో ఎంతో దూరం నుండి వస్తున్న అతి సూక్ష్మ శబ్దాలు కూడా వినిపిస్తుంటాయి. అలాంటి శబ్దాలు ఏమీ లేనప్పుడు హమ్మింగ్ నాయిస్ అంటే ఓం లాంటి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అది శూన్యం నుండి వస్తున్న శబ్దంగా వినిపిస్తుంది. అవి గుండె కొట్టుకోవడంతో మెదడులోని రక్త ప్రవాహం వలన ఏర్పడుతున్న ధ్వని తరంగాలు అంటారు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.